బాబు కళ్ళు తెరు, నాలుగు చాపు. డాక్టర్, సాంప్రదాయం వచ్చిందని చూపించండి.
Okay sir. Sir కొంచెం పక్క జరగండి సార్.
ఈయన్ని వదిలి పక్కకి జరగడమా? ఈ డేంజర్ అమ్మా. వామ్మో, నువ్వు చావాలనుకుంటున్నావా మమ్మల్ని చంపాలనుకుంటున్నావా? వీడు కరడుగట్టిన తీవ్రవాది.
ఏంటి పేషెంట్కి మెలకు వచ్చిందా? మెలకు వచ్చింది సాంప్రదాయ.
ఏయ్
కాల్చి పడేస్తా.
ఏయ్, ఎవడైనా దగ్గరికి వచ్చారో మీ డాక్టర్ అమ్మ పీక తెగిపోద్ది.
హెల్ప్!
కాల్చి చూడరా, ఎవరు చేస్తారో చూస్తాను. పక్కకి తప్పుకోకపోతే మీ డాక్టర్ అమ్మ పీక తెగుద్ది.
డాక్టర్ అమ్మని చంపేస్తున్నారు.
అవునా? రే, నువ్వు చేస్తున్న పనేంటి? ఆ డాక్టర్ని వదిలిపెట్టు.
రేయ్, ఇక్కడ ఇంతమందికి లేని బాధ నీకెందుకురా? తప్పుకో, లేదంటే దీన్ని చంపేస్తా.
ముందు డాక్టర్ని వదిలిపెట్టు.
రేయ్, నాకు టైం లేదు, ఎక్కువ మాట్లాడితే చస్తావు.
చూడనయ్యా, నా చావు నీ చేతిలో రాసిపెట్టుంటే దాన్నెవ్వడు ఆపలేడు. సో డాక్టర్ని వదిలేయ్.
వదలండ్రా, ఈ డాక్టర్ అమ్మ చావు కూడా నా చేతిలోనే రాసి పెట్టింది.
చూడు కాకా, ఇంతసేపు నీతో సామరస్యంగా మాట్లాడా. మా యూత్లో చిన్న వీక్నెస్ ఉంది, దాన్ని నువ్వు టచ్ చేసావు. మమ్మల్ని చంపుతా అన్నా మేము ఊరుకుంటామేమో, కానీ అదే తన లవ్వర్ని చంపాలనుకుంటే.
రేయ్ రేయ్ వదలండ్రా.
హలో డాక్టర్ మేడం, ఇంత హెల్ప్ చేస్తే thanks కూడా చెప్పలేదు కదా.
సరే కానీ ఇందాకేమన్నావు?
ఏమన్నా?
అది కాదు, నా గురించి నా గురించి నువ్వేమో అన్నావు.
ఓహో, మీ గురించా? నా లవర్ అన్నా.
ఒళ్ళెలా ఉంది? పిచ్చి పిచ్చిగా ఉందా?
మీరు డాక్టర్ కదా, మీరే చూసి చెప్పండి.
నీ ఓవర్ యాక్షన్ నా దగ్గర పనికిరాదు. ఎక్కడుండాలో అక్కడే ఉండు.
ఇదిగో మళ్ళీ టెర్రరిస్ట్ వచ్చాడు. చూసారా మేడం, ఇది లవ్ అంటే. I love you.
ఎచ్చి, అయినా తొక్కుల లాజిక్లు నా దగ్గర పనికిరావు. అయినా నాకు నీతో లవ్ ఏంటి? నెవర్, జరగదు. అయినా జరగని వాటి మీద హోప్స్ పెట్టుకొని నువ్వు పిచ్చివాళ్లా మారకు. ఒక డాక్టర్గా ఇదే నా సలహా. అండ్ ఇందాక నన్ను సేవ్ చేసినందుకు thanks.
Hello hello doctor madam, ఎప్పటికైనా మీరే నా వైఫ్. మీ నోట్తోనే I love you చెప్పిస్తా. Always heart doors are open for you.
ఏ ఎవడ్రా ఇక్కడ శ్రీహాన్స్? ఎందుకు కొడుతున్నావురా?
శ్రీహంష్ గాడు కాదురా, శ్రీహంష్ గారు అని పిలవండి. నేనే రా శ్రీహంష్.
నిన్ను ఆదిశేషన్న రమ్మన్నాడు రా.
ఆదిశేషన్ రమ్మన్నాడా? పద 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 పద.
ఎక్కండి ఎక్కండి.
చూడు ఎస్ఐ, మిమ్మల్ని మీ డిపార్ట్మెంట్ని ఎంతో గౌరవిస్తాను. కానీ మీరే నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. వాడంటే బతుకుదెరి కోసం ఏదో నాలుగు రాళ్ళు సంపాదించుకోవడం కోసం నా మీద సెటైర్లు వేస్తున్నాడు. నీకేమైంది? సర్కార్ జీతం వస్తుంది కదా, అది చాలకపోతే నన్ను అడిగితే నేను ఇవ్వనా? అలా అని చెప్పి నీకేం తక్కువ చెయ్యా. ఈ ఆదిశేషు మాటంటే మాటే. నన్ను నమ్ముకుంటే గొడుగులాగుంటా, కాదంటే బుసలు కక్కుతా. అర్థం చేసుకో. ఆ డేటా మొత్తం నాకు పంపించేసేయి, హ్యాపీగా బ్రతికిపో.
నేను నా బ్రతుకు తెరువు కోసం కాదు నీపై ఆ డేటా సంపాదించింది, నీ బ్రతుకేంటో జనాలకి తెలియచేయడానికి. బ్రతుకు తెరువు కోసమే ఈ పని చేస్తాననుకోవడం నీ అవివేకం. మానవాళికి దిశ నిర్దేశం చేసేది ఒక జర్నలిస్ట్. యువతరానికి ఏది మంచో ఏది చెడో తెలియచేయడానికే ఒక జర్నలిస్ట్. ప్రభుత్వం ఏమంటుందో ప్రతిపక్షం ఏమనుకుంటుందో తెలియచేయడానికి ఒక జర్నలిస్ట్. జనాలపై బ్రతికే నీలాంటోడికేం తెలుసు జర్నలిజం అంటే? జర్నలిస్ట్ అంటే కలం పట్టిన సైనికుడు. జర్నలిస్ట్ అంటే అక్షరాల్ని తూటాలుగా చేసుకుని అవినీతి లుసుకుల్ని బయటికి లాగే వేటగాడు. పొలంలో విత్తనాలు మొలకెత్తించడానికి రైతు తన శ్రమని ఎలా దారపోస్తాడో, ఒక వార్తలు సేకరించడానికి ఒక జర్నలిస్ట్ తన సర్వశక్తుల్ని ఉపయోగిస్తాడు. అతనిది బ్రతుకు పోరాటం, ఇతనిది మంచిని బ్రతికించాలని ఆరాటం.
కాపు కొట్టండి రా, అందరు చప్పట్లు కొట్టండి. మన జర్నలిస్ట్ పెద్ద లెసన్ ఇస్తున్నాడు. ఎంకరేజ్ చేయడం సంస్కారం అని మన పెద్దన్న చెప్తుండేవాడు. చూడేసాయి, ఇది నీ పిస్టలే. నువ్వు పెద్ద ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని నాకు బాగా తెలుసు. ఈ పిస్టల్ ట్రిగ్గర్ నేను నొక్కిన వాడు చస్తాడు, నువ్వు నొక్కిన వాడు చస్తాడు. నేను నొక్కిన వీడి అకౌంట్ నీ అకౌంట్లోనే పడుతుంది. సో నన్ను నొక్కమంటారా, మీరు నొక్కుతారా? మీరు నొక్కితే వీడొక్కడే చస్తాడు, నేను నొక్కితే మీరిద్దరు చస్తారు. చెప్పండి చెప్పండి, టైం లేదు.
నువ్వు భయపడితే భయపడిపోవడానికి నేను నీ దగ్గర పనిచేసే తుత్తును కాదురా. సర్వెంట్, గవర్నమెంట్ సర్వెంట్, ప్రజాసేవకుణ్ణి. పోలీస్ ప్రపంచమంతా నిద్రలో ఉంటే తను మేల్కొని శాంతి భద్రతల పరిరక్షణ కోసం కాపలా కాస్తూ అవసరమైతే తన ప్రాణాలని పణంగా పెట్టి ప్రజల కోసం త్యాగానికి వెరవని వ్యక్తేరా పోలీస్. రేయ్, నువ్వు నన్ను డబ్బిచ్చుకోలేవురా. నీలాంటి దుర్మార్గులు గుండెలో దింపడానికే రానే నా బుల్లెట్ వాడతాను. అసలు విషయం తెలుసా, నా బుల్లెట్ గురి తప్పదురా. That is police bullet. You know one thing, సింహం చావనైనా చస్తుంది గాని నీలాంటి వాళ్ళు పెట్టే గడ్డి తినదురా.
బతకండ్రా బతకండ్రా అంటే సస్తాను సస్తానంటారేంట్రా? అయితే చావరా.
అన్నా అన్నా
అరే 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 ఎవడ్రా వీడు?
అన్నా నీ ఫ్యాన్ అన్నా.
అన్నా వీడేనా నాగరాజ్ బ్యాచ్ని కొట్టింది?
రేయ్, నీ నాటకాలు నా దగ్గర వద్దు. నా పేరు చెప్పినా కూడా నాగరాజుని కొట్టావంట.
అన్న వాడు అలా చెప్పాడా నీకు? వాడు అలా మాట్లాడాడనే వాడు నాలుగు పీకా. అంతెందుకన్నా మీ ఓన్ కూడా రెండు పీకా. మీ పేరు చెప్పగానే అన్నీ మూసుకుని కారులో కూర్చున్నా. ఎర్రగడ్డం.
అవును కరెక్ట్ అన్నా, మీ పేరు చెప్పగానే వచ్చి కారులో కూర్చున్నాడు. అన్నా పెద్దన్న వీళ్ళిద్దరినీ చెప్పి వీడియో కాల్ చెప్పానండి అన్నా.
అన్నా మిస్ఫైర్ అయిందన్నా, తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళండి, బతికే ఛాన్స్ ఉంది.
రేయ్
అన్నా పెద్దన్నా ఫోన్ అన్నా, లిఫ్ట్ చేయండి అన్నా, వీడియో కాల్ అన్నా. అన్నా నేను శ్రీయాంష్ అన్నా, అన్నకు పెద్ద ఫ్యాన్ అన్నా. అన్నకు మీరు అన్న కాబట్టి నాకు మీరు పెద్దన్న అంటే ఈక్వల్ టు దేవుడన్నా.
<laughs> అక్కడ మా తమ్ముడు లేడా? వాడికి ఇచ్చేసేయ్.
అన్నా, నేను ఇక్కడే ఉన్నానన్నా.
ఒరేయ్, ఆ ఎస్ఐ నున్ను జర్నలిస్ట్ను వేసేసావా?
అన్నా మీకు ఇప్పుడు కావాల్సింది జర్నలిస్టు ఎస్ఐ చావడం కాదు, వంద మందిని చంపగలవు. మనకు కావాల్సింది వాళ్ళ దగ్గరున్న డేటా. వాళ్ళు చేస్తే డేటా ఎవరిస్తారన్నా? అన్నా నాకు ఛాన్స్ ఇవ్వన్నా, పెద్దన్నా నువ్వన్నా అన్నకు చెప్పన్నా, నాకు ఛాన్స్ ఇవ్వనన్నా, నేను డేటా తీసుకొచ్చి మీకు ఇస్తా.
<laughs> Okay okay okay. ఒరే తమ్ముడు, ఆ పోరడు చాలా హుషారుగా ఉన్నాడు, ఓ ఛాన్స్ ఇచ్చి చూడు. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దురా. మన నాన్న చిన్నప్పుడు చెప్పేవాడురా, ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు అని. ఓకే? ఆ రైట్.
<laughs> అన్నా, పెళ్ళైంది కదన్నా, ఇద్దరు పిల్లలు ఉన్నట్టు కూడా తెలిసింది. మీ పిల్లల్ని కాన్వెంట్ చదువులు చదివించాలంటే ఎక్కువ ఫీజులు కట్టాలి, సొంతిల్లు కూడా కట్టించుకోవాలి. మరిలా న్యాయం న్యాయం వెళ్తుంటే భార్య బిడ్డలు ఎప్పుడు సుఖపడతారన్నా చెప్పన్నా? జర్నలిస్ట్ అన్నా, పెళ్ళైందా?
లేదు.
ఎందుకు అవ్వలేదు? చెల్లికి పెళ్లి చేసి కానీ నేను చేసుకోనని కూర్చున్నావు, నాకు తెలుసన్నా. ఎస్ఏ అన్నా, నీకిల్లు, జర్నలిస్ట్ అన్నా మీ చెల్లి పెళ్ళి, ఈ రెండూ జరుగుతాయి. నా మాట వినండి అన్నా. జాగ్రత్తగా నా ముఖం నా కళ్ళు చూసి మీరు నన్ను నమ్మొచ్చు. అన్నా, వీళ్ళు ఒప్పేసుకున్నారన్నా. రేపటిలోగా వీళ్ళ దగ్గర ఉన్న డేటా తీసుకొచ్చి మీకు ఇస్తాను. మీరు నా మాట వింటారు కదన్నా?
ముందు చెప్పు, వింటానా లేదో తర్వాత చెప్తా.
ఏం లేదన్నా, జర్నలిస్ట్ అన్న చెల్లి పెళ్ళికి ఒక ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది, కొంచెం చూసుకోవాలి మరి నువ్వు. ఎస్ఐ గారు ఇల్లు కట్టుకోవాలి అన్నా, ఓ నలభై యాభై లక్షలు సరిపోతాయా? మిగతా నువ్వు చూసుకోవాలి మరి. మీరేం కంగారు పడకండి, అన్న అడ్జస్ట్ చేస్తాడు. జర్నలిస్ట్ అన్నా, మీ చెల్లి పెళ్లి కార్డు మీద ఆదిశేషులు ఆది విష్ణువులు అన్నల ఆశీర్వాదంతో అని రాయాలి. ఇదిగో ఎస్ఐ అన్నా, నువ్వు ఇల్లు కట్టుకున్నాక ఆదిశేషులు ఆది విష్ణువులు నిలయమని రాయాలి. ఓకేనన్నా?
రేయ్, ఎందుకో నిన్ను చూస్తే నమ్మాలనిపిస్తుందిరా. మంచి హుషారుగా ఉన్నావు. సర్లే, నా సంగతి తెలుసుగా.
ఆదిశేషులన్న నమ్ముకుంటే పడగెత్తి గొడుగులా కాపాడతాడు, ఎదురు తిరిగితే బుసలు కొట్టే నాగులా విషం కక్కుతాడు. అన్నా.